O R S అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్. ఇది WHO అనుమతి లేనిదే వాడకూడదు. మీరు ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ కొన్న తర్వాత దాని మీద WHO అనేది ఉందా లేదా ఒకసారి పూర్తిగా గమనించండి. దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. మన శరీరంలో డెబ్బై ఐదు పర్సెంట్ నీరు ఉంటుంది. ఇది తగ్గినప్పుడు mineral balance up and down అవుతాయి. ఇది మన శరీరం మీద చాలా ప్రభావం చూపుతుంది. మన శరీరంలోకి మనం ఇచ్చే నీటి కన్నా బయటికి వెళ్ళే నీరు ఎక్కువగా ఉండటం వలన డిహైడ్రేషన్ అనే సమస్య వస్తుంది. శరీరంలో నీటి శాతం తగినంత లేనందువలన ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన శరీరంలోని నీరు చెమట ద్వారా, శ్వాస ద్వారా, మూత్రం ద్వారా బయటికి వివిధ రూపంలో బయటికి వెళ్తుంది. కాబట్టి శరీరంలో సరిపోను నీరు ఉండేటట్టు మనం చూసుకోవాలి. నీరు సరిగా లేకపోతే జాయింట్స్లో లూబ్రికేషన్ సరిగ్గా పనిచేయదు. నీరు తగినంత శరీరంలో లేకపోతే అవయవాలు కూడా సరిగా రక్త సరఫరా లేక సరైన రీతిలో అవయవాలు పనిచేయవు. ఓఆర్ఎస్ను ఎందుకు వాడాలో తెలుసుకుందాం. డయేరియా. సరిగా ఉడకని వస్తువులు, పాడైన ఆహార పదార్థాలు తిన్నప్పుడు, ఈ నీళ్ల విరేచనాలు అయినప్పుడు శరీరంలో నీరు తగ్గిపోతుంది. ఈ విధంగా లక్షల మంది పిల్లలు చనిపోతున్నారు. రెండు, వాంతులు. దీనివలన కూడా డిహైడ్రేషన్ సమస్య, ఓఆర్ఎస్ తాగిన వామిటింగ్ జరగవచ్చు. మూడు, మధుమేహం. వీరికి దాహం వేయటం, ఆ త్రాగిన నీరు మాటి మాటికి మూత్రం ద్వారా బయటికి పోవటం వలన డిహైడ్రేషన్ అనేది జరుగుతుంది. ఈ డిహైడ్రేషన్ పూర్తి చేయాలంటే మనం ఎప్పుడు ఎక్కువగా నీరు తీసుకుంటూ తీసుకుంటుండాలి. ఈ నీరు తీసుకోవటం వలన మనము ఈ డిహైడ్రేషన్ నుంచి మనము బయటపడవచ్చు. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ మీరు మెడికల్ షాపులో కానీ ఎక్కడైనా పర్చేజ్ చేసినప్పుడు WHO అనేది ఉన్నది మాత్రమే వాడండి.